రూట్ మ్యాప్
అంటే సుమారు 7 వీధులు అని చెప్పాను కదండి.
ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాలని చెప్పి లాస్ట్ ఇయర్ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు.
అంటే దసరా రోజుని అర్ధరాత్రి 7 ఆ సమయాన్ని ఆయా వీధుల్లో తమ గురువుల్ని కొలుస్తూ అక్కడ బేతాలు పూర్తి చేస్తారు.
వాస్తవంగా మీరు చెప్పిన traffic diversions, all those things are taken note of.
అక్కడి నుంచి procession start అవుతుంది.
So అవన్నీ కూడా ఒకసారి ఆఫీసర్స్తో కూర్చొని try to sort it out.
ప్రతి వీధికి ఒక నిర్దేశమైన రూట్ ఉంటుందండి. ఈ రూట్ని ఆనాడు బ్రిటిష్ వాళ్ళే నిర్దేశించడం అనేది జరిగిందండి.
Otherwise ఇవన్నీ కూడా వన్ ఆఫ్ తర్వాత వచ్చేది కాబట్టి ఆ చిన్న చిన్న నిట్టిగ్రిటీస్ ఉంటాయి, అవి కొంచెం అందరూ కోఆపరేట్ చేస్తే ఎలాంటి
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ రూట్ మారడం అనేది ఎప్పుడు కూడా జరగలేదండి. ప్రదర్శిస్తూ వీధులు అమ్మడం వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే అక్కడ ఒక వీధిలోకి ఇంకో వీధి వెళ్ళడం అనేది జరగదండి.
అవాంఛనీయ సంఘటనలు జరగడానికి స్కోప్ లేకుండా స్మూత్గా, మంచిగా, ప్రశాంతంగా జరిగే విధంగా అందరూ చూస్తాం.
ఆల్రెడీ టైమింగ్స్ రూట్లో కూడా నిర్దేశింపడ్డాయండి బ్రిటిష్ టైంలో.
దానికి మీరు కూడా సహకరించాలి.
ఆ టైమింగ్స్ ప్రకారం ఆ route ప్రకారం వెళ్ళటం అనేది జరుగుతుంది.
One request from my side, no issues has to be raised. అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
క్రాస్ సెక్షన్స్ అనేవి
ఏదైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా స్ట్రాంగ్ హోల్డ్తో will take action.
అంటే ఎప్పుడైనా జస్ట్ వీధులు ఉన్నాయి కదండి, ఒక్కొక్క వీధి నుంచి రిప్రజెంటేటివ్స్ ఇచ్చారు.
ప్రివెంటివ్గా ఉన్నా లేదు చేద్దాం చెప్తారంటే ఇమీడియట్గా take action.
ఆ రిప్రజెంటేషన్ అడిగితే వాళ్ళు తమ సాధక
So district అడ్మినిస్ట్రేషన్తో కోఆపరేట్ చేయండి. సో that పీస్ఫుల్గా జరిగిపోవాలి.
విధంగా మాట్లాడుతున్నా.
That is the main intention. మీ ట్రెడిషనల్ ఆస్పెక్ట్స్లో we won't get involved, but it has to be done in a peaceful manner such that no one is actually effect అయ్యే
ఈ ఉత్సవాలు అపూర్వ చరిత్ర గల ఉత్సవాలు. కొన్ని 200 సంవత్సరాల సుమారు జరుగుతుంది. ఇదైతే ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వ వారు ఇచ్చిన సంపూర్ణ హక్కులతో జరుపుతుంది తప్పించి దీనిలో వ్యక్తిగత ఏ ఎజెండా, సొంత నిర్ణయాలకు తావులేదు.
ప్రాపర్గా జరిగిపోవాలి వితౌట్ ఎనీ పబ్లిక్ ప్రాపర్టీ కూడా డ్యామేజ్ ఏం లేకుండా ప్రాపర్గా పోవాలి జరిగిపోవాలి. So 26th we'll again have a proper meeting along with district also.
మేము కూడా.
క్లియర్గా డీటెయిల్గా ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీకి time to time schedule ready చేసుకోండి along with police department.
కూర్చొని
And మేజర్గా ఇప్పుడు రేజ్ చేసినట్టుగా ఆ ఇష్యూస్లో రూట్ ప్లాన్స్ ఒకటి అంటున్నారు, and at the same time electrical lines ఒకటి చెప్పారు ఇందాక, అండ్ అట్ the same.